హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, మెయిన్ రోడ్ మీద ఉందండి అపార్ట్మెంట్, అదేనండి. ఇది లొకేషన్ వచ్చేసి తెనాలి మారిస్పేట అండి. తెనాలి మారిస్పేటలో ఉందండి అపార్ట్మెంట్. ఇది two BHK ఫ్లాట్ అండి. ఇది టోటల్గా సెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఈస్ట్ ఫేస్ చూడొచ్చండి, పార్కింగ్ కింద. ఇది ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. స్టెప్స్ అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షలండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి తక్కువ ప్రైస్కే. తెనాలి మారిస్పేట అండి. Two B H K flat, residential area అండి మొత్తం. లొకేషన్ చూడవచ్చు చుట్టుపక్కల. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మా dream house associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.